Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఇది అల్మాయిపేట గ్రామం, అందోల్ మండలం, సంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ గత వారం మేము బోర్ షెడ్యూల్ పెట్టాము. అయితే అది చూసి మా పాత కస్టమరే, అంటే రైతు పాతగా బోర్లు వేసుకుని ఉన్నారు. ఒకటి ఆయనది, తర్వాత ముగ్గురికి రెఫరెన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ముగ్గురికి కూడా మేము పోయి బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే అన్నీ కూడా సూపర్ సక్సెస్. 3 ఇంచుల నీళ్లు అన్నీ కూడా దాదాపు 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ వాటర్ వచ్చాయి అన్నిట్లో. మాకు వచ్చే కాల్స్ కూడా అన్నీ 100 టు 100% ఎక్కడైతే ఫెయిల్ అయ్యి లేకపోతే తక్కువ వాటర్ ఉంటాయో, లేకపోతే చుట్టుపక్కల మొత్తం ఫుల్ బోర్లు ఉంటాయి, ఒక ల్యాండ్కి పడవు, అట్లాంటి పాయింట్సే దాదాపు 100 టు 100% అట్లాంటి పాయింట్సే. ఏవో ఫుల్ వాటర్ ఉన్నాయి మమ్మల్ని పిలుస్తున్నారు అట్లా ఉండదు. ఎక్కడైతే ఫెయిల్ అవుతున్నాయో ఛాలెంజింగ్ పాయింట్స్, అంటే ఛాలెంజ్గా తీసుకొని కాదు, ఛాలెంజింగ్ పాయింట్స్ అంటే ఎక్కడైతే వాటర్ సోర్స్ తక్కువ ఉంటుందో, బోర్లు ఫెయిల్ అవుతుంటాయో అక్కడనే పెడతాం. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్, రైతు ఇంటర్వ్యూస్, బోర్ షెడ్యూల్స్ ఉంటాయి. Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టానో సంగారెడ్డి జిల్లా వస్తున్నానని, అయితే ఇది అల్మాయిపేట గ్రామం, అందోల్ మండలం, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ వచ్చి బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అయితే గతంలో సేమ్ ఇదే రైతుకి ఈ బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ 3 ఇంచులు వాటర్ ఫుల్గా పడ్డాయి. అయితే ఈయన ద్వారా ఇంకా 2 పాయింట్లు కూడా సక్సెస్ఫుల్ అయింది. మొత్తం 3 పాయింట్లు. ఇది నాలుగో పాయింట్. మళ్ళీ సేమ్ ఇదే రైతుకి కావాలంటే వచ్చి పెట్టడం జరిగింది.